అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈ రోజు టాపిక్ వచ్చేసి మంచి దేవాలయం గురించి నేను చెప్పబోతున్నాను. ఏదో లేదు, పాతాళ శంభు మురుగన్ ఆలయం అన్నమాట. పాతాళ శంభు మురుగన్ ఆలయం అన్నమాట. ఇది ఎక్కడో కాదు, మన హైదరాబాద్ నుంచి చెన్నైలో దిగిన తర్వాత అక్కడి నుంచి మనకు ఇంకొక ట్రైన్ ఎక్కాలి. ఎక్కిన తర్వాత అక్కడ దేవాలయం అనేది వచ్చేస్తుంది అనమాట. అక్కడ ప్రత్యేకతలు ఏమంటే ఈ మాల. అవునండి, ఇది ఎంతో మంది హీరోలు, అదేవిధంగా ఎంతో మంది సెలబ్రిటీలు ఈ మాల అనేది దర్శించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ మాల తీసుకోవడం జరిగింది. ఈ మాల వేసుకున్న వాళ్ళకు ప్రతి ఒక్కరికి అదృష్టం కలిసి రావడము, లేకుంటే మున్పు లైఫ్లో ఏదైతే జరగబోతుందో అన్ని జరగపోవడము అనేది జరిగిందనమాట. ఈ మాల అనేది చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, చాలా మంది అంటే కిలోమీటర్ లైన్లో నిలబడి దేవుణ్ణి దర్శించుకొని ఈ మాల తీసుకోవడం జరుగుతుంది. చాలా మంది. పాతాళ శంభు మురుగన్ ఆలయం అన్నమాట. కలంగలి మాల, కలంగలి మాల అంటారనమాట. ఇది అక్కడ వచ్చేసి చాలా ఫేమస్. ఎందుకంటే స్వయంగా అక్కడిని చెట్టు దగ్గర తీసుకొని అక్కడిని తయారు చేయడము, అదే విధంగా 45 రోజులు దేవుని దగ్గర పెట్టడము, దేవుని దగ్గర పెట్టిన మాలని మనకు అమ్మడం జరుగుతుంది అనమాట. అక్కడ చాలా ప్రత్యేకతలు మీకు తెలుసో తెలీదో, అదే మీరు శ్రీశైలంకి వెళ్ళారా, అక్కడ పాతాళ గంగ అని అంటారు కదా, అంటే పాతాళ గంగ అంటే గుట్ట మీదకి వెళ్ళి కిందికి ఉంటది కాబట్టి పాతాళ గంగ అంటారు. అదే విధంగా మీరు శ్రీశైలంలో, అదే విధంగా మీరు ఇక్కడ శ్రీకాళహస్తిలో దర్శించుకున్నారా ఫ్రెండ్స్? శ్రీకాళహస్తిలో వచ్చేసి మనం దర్శించుకోవడానికి వెళ్ళేటప్పుడు అక్కడ పాతాళ గణపతి ఉంటుంది. అర్థమైందా? పాతాళ గణపతి అంటే మీరు కరెంటు స్తంభాన్ని తీసుకున్నారనుకో, ఆ స్తంభం ఎంత పెద్దగా ఉంటుందో అంత భూమి లోపట దేవుడు ఉంటాడు అనమాట. పాతాళ గణపతి అంటే మనము భూమి లోపటికి దిగి దేవుణ్ణి దర్శించుకోవాలి అన్నమాట. అంటే పాతాళ గణపతి. ఇది పాతాళ శంభు మురుగేష్ అంటే ఎందుకంటారు, అక్కడ దేవుడు భూమి లోపట ఉంటాడు. అవును, ఎస్, పాతాళ శంభు మురుగన్ ఇది భూమి లోపట ఉంటాడు అనమాట దేవుడు. ఆ భూమి లోపటికి అంటే దాదాపు ఒక స్తంభాన్ని లోపటికి వెళ్ళి దర్శించుకుంటారు అనమాట చాలా మంది. అందుకోసమే పాతాళ శంభు మురుగన్ అని చెప్తారు. ఈ దేవుడు ఎవరో కాదు, సుబ్రహ్మణ్యేశ్వరుడు. ఈ దేవుడు ఎవరో కాదు, సుబ్రహ్మణ్యేశ్వరుడు అన్నమాట. అక్కడ చాలా మంది ఈ సోషల్ మీడియాలో అయితే చాలా మంది మనకు ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, అదే విధంగా చాలా మంది ఇక్కడ తీసుకుంటున్నారు. అంటే బుకింగ్ కూడా తీసుకుంటున్నారు. చాలా మంది బుకింగ్ చేసుకుంటున్నారు, కానీ అది ఒరిజినలా కాదా చాలా మందికి డౌట్ వస్తుంది. కాబట్టి అక్కడ దేవాలయం దగ్గరికి అయితే ఎవరైతే వెళ్ళి లైన్లో నిలబడి దర్శించుకొని అదే విధంగా తీసుకుంటారు అనమాట. చాలా మంది తీసుకుంటున్నారు. కానీ ఇది మెడలో వేసుకునే ముందు కొన్ని నియమాలు పాటించాలి ఫ్రెండ్స్. నియమాలు అంటే అబ్బాయి అయినా సరే స్త్రీలైనా సరే ఏం నియమాలు ఉంటాయంటే, ఇది మనము వేసుకునేటప్పుడు రాత్రిపూట తీసి వండుకోవాలి. అర్థమైందా? అదే విధంగా మహిళలు అయితే నెలలో 5 రోజులు వేసుకోరాదు, మీకు అర్థమై ఉంటుంది. మహిళలు అయితే నెలలో 5 రోజులు ఇది మాల అయితే వేసుకోరాదు. అదేవిధంగా ఇది ఎక్కడన్నా వెళ్ళేటప్పుడు, లేకుంటే మార్నింగ్ మంచిగా ఫ్రెష్ అప్ అయి మెడలో వేసుకునడం చాలా మంచి జరుగుతుంది. ఇది ఇంకొకటి ఏమంటే నర దిష్టి కాకుండా ఎవరైనా దిష్టి పెట్టడము, నర దిష్టి లేకుంటే ఏదైనా వెళ్ళరాని చోట్ల వెళ్ళినప్పుడు ఈ మాల అనేది మనకు చాలా కాపాడుతుంది. అంటే ఎవరి నమ్మకాలు వాళ్ళవి, మాల అయితే కాపాడుతుంది. ఇంకొకటి ఆడ ఆలయంలో దర్శించుకున్నప్పుడు చాలా మంది మళ్ళా కోరికిన కోరికలు సక్సెస్ కావడం వల్ల చాలా మంది మళ్ళా వస్తున్నారు, దర్శించుకుంటున్నారు. కానీ ఈ మాల అనేది తీసుకునేటప్పుడు మీకు అదృష్టం కలిసి రాదు. ఎస్, ఎందుకు కలిసి రాదు? ఈ మాల అయితే మీరు ఎంత నమ్మకంతో తీసుకున్నారో అంతే నమ్మకంతో మీరు హార్డ్ వర్క్ చేయాలి. ఎస్, ఇప్పుడు నేను వెళ్ళాను, నేను అరే దేవుడు నా తలరాత మారిపోతుంది అని మాల తీసుకొని అరే వేసుకున్నా, ఇప్పుడు నేనేం వర్క్ చేయను, నేనేం కష్టం చేయను, నాకు మొత్తం మంచి జరుగుతుంది అని అనుకున్నాను అనుకో, అది నా భ్రమ. ఎస్, కాబట్టి మీరు ఏదైతే నమ్మకం అయితే ఉంటుందో, ఏదైతే నమ్మకంతోని మీరు మాల తీసుకొని ఏదైతే తీసుకొని మీరు మెడల్లో వేసుకున్నప్పుడు మీరు ఖచ్చితంగా దానికి హార్డ్ వర్క్ అయితే చేయాలి కంపల్సరీ. మీరు హార్డ్ వర్క్ చేసుకుంటూ వెళ్తే ఏదో ఒక రూపంలో మీకు దేవుడు సహాయం అనేది చేస్తుంటాడు అనమాట. అర్థమైందా ఫ్రెండ్స్? మీరు ఏదో ఒకటి నీకు తోచిన వరకు, నీకు వచ్చే వరకు ఏదైతే మీరు ప్రయత్నిస్తున్నారో, ఏదైతే సక్సెస్ కావాలని అనుకుంటున్నారో అది మీరు అయిన తర్వాత కంపల్సరీ దాంట్లో మీకు ఆటోమేటిక్ చేంజెస్ వస్తుంటాయి, ఆటోమేటిక్ మీరు సక్సెస్లో వెళ్ళిపోతుంటారు అనమాట. ఈ మాల అనేది చాలా మంది, మీరు పవన్ కళ్యాణ్ తీసుకోండి, ధనుష్ని తీసుకోండి, కొంతమంది డైరెక్టర్లని తీసుకోండి, చాలా మంది కామెడియన్ని తీసుకొని చాలా మంది వేసుకుంటున్నారు, దర్శించుకుంటున్నారు, వెళ్తున్నారు, వస్తున్నారు అనమాట. అంత ప్రత్యేకతగా ఈ మాల అనేది వస్తుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఆన్లైన్లో కానీ అక్కడ కానీ మీరు బుక్ చేసుకోవద్దు. మీరు వెళ్ళాలనుకుంటే స్వయంగా అక్కడ దేవుణ్ణి దర్శించుకోండి. అదేవిధంగా శంభు మురుగన్ ఆలయము కరుంగలి మాల ఉంటుంది అనమాట, మంచిగా ఉంటుంది. అంటే మూడు రకాల ధరలు ఉంటుంది. ఒకటేమో 1000 రూపాయలు ఉంటుంది, ఒకటేమో 1500 ఉంటుంది. అంటే ఒక్కొక్క సైజు, మనకి ఏ ఏ సైజు కావాలంటే దాన్ని బట్టి రేట్లు ఉంటుంది. ఆడ మంచి లొకేషన్, శూన్యక ఆలయము మొత్తం చైన్ల లోపల ఉంటుంది. అంటే మొత్తము పక్కన ఏముండదు, ఒక చైన్ లాగా ఉంటుంది, మొత్తం మధ్యలో ఒక ఆలయం ఉంటుంది. ఆ ఆలయం లోపట మనం లోపట మెట్లు కిందికి దిగాలన్నమాట. దిగి మంచి దర్శనం చేసుకోవచ్చు, మనశ్శాంతిగా ఉంటుంది. మీరు అక్కడ దర్శించుకోగానే మీ ఎంత సపోజ్ ఎంత బాధలు, ఎంత కష్టాలు, నీ ఎంత దళిద్రం ఉన్నా అక్కడ దర్శించుకోవడం వలన మొత్తం తొలగిపోతుంది. ఇక మీరు కొత్త జీవితాన్ని, కొత్త లైఫ్ని స్టార్ట్ చేయొచ్చు అనమాట. మంచిగా ఉంటుంది. ఒకసారి వెళ్ళి మీరు దర్శించుకోండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కంపల్సరీ ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక ముగ్గురికి ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఉంటాను ఫ్రెండ్స్.